వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ గెలిచి మరోసారి కాంగ్రెస్ అధికారంలోకి రావటం ఖాయమని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు, విజయాలు సెమీఫైనల్స్ గా అభివర్ణించిన రేవంత్ రెడ్డి 2029లో ఢిల్లీ ఎర్రకోటపై పార్టీ జెండా ఎగురవేసి రాహుల్ ప్రధాని అయితేనే ఫైనల్స్లో విజయం సాధించినట్లని పేర్కొన్నారు. PCC అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో మాట్లాడిన సీఎం కాంగ్రెస్ కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. ప్రజాస్వామ్య స్వేచ్ఛ ఎక్కువగా ఉండే మనలోని ఐక్యత చూసే ప్రజలు కాంగ్రెస్కు అధికారం కట్టబెట్టారన్న మహేష్ కుమార్ పార్టీని నమ్ముకుంటే ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని అనేందుకు తానే నిదర్శనమన్నారు.
PCC అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. గన్పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి అక్కడి నుంచి భారీ ప్రదర్శనగా వచ్చి గాంధీభవన్లో పదవీ బాధ్యతలు స్వీకరించారు. పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం PCC పీఠంపై ఆసీనులయ్యారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీ తదితర నేతలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. పార్లమెంట్ ఎన్నికల ముంగిట ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ అమలు చేశామని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు, విజయాలు సెమీఫైనల్స్ గా అభివర్ణించిన ముఖ్యమంత్రి 2029లో రాహుల్ ప్రధాని అయితేనే ఫైనల్స్ లో విజయం సాధించినట్లని పేర్కొన్నారు.
2023 తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అంటే సెమీఫైనల్స్ మాత్రమే అని నేను చెప్పదలుచుకున్నా. వాస్తవంగా ఫైనల్స్ 2029లో ఉన్నాయి. ఢిల్లీ ఎర్రకోట మీద మువ్వన్నెల జెండా ఎగిరేసినప్పుడే నరేంద్ర మోడీని ఓడించి రాహుల్ గాంధీని దేశానికి ప్రధానమంత్రిని చేసినప్పుడే ఈ దేశంలో మనం ఫైనల్స్ గెలిచినట్టు. మిత్రులారా, 2004 నుంచి 2014 వరకు 2 సార్లు కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు నేను మీ ముందు గర్వంగా సగర్వంగా చెప్పదలుచుకున్న 10 సంవత్సరాలు నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. 2029 పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి 15 పార్లమెంట్లు గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసినప్పుడే మనం ఫైనల్స్ గెలిచినట్టు. అప్పటి వరకు ఎవరు విశ్రమించొద్దు, ఎవరు సెలవు తీసుకోవద్దు, మేమందరం సమన్వయంతో పనిచేస్తూనే ఉంటాం.
కాంగ్రెస్ కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే ఉపేక్షించేది లేదని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు పదవులు దక్కేలా చూస్తామని హామీ ఇచ్చారు.
నిన్న మన వాడొకడు వీడొకడు మోపోయిండు, వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు కార్యకర్తల మీద కేసులు పెట్టాలనో కార్యకర్తల మీద దాడులు చేస్తామనో ప్రయత్నం చేస్తారు. మన ఇంటికి వస్తామని చెప్పారు, కానీ మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయారు. చింతపండు అయినాక చెప్తారు మా ఇంటికి వచ్చి తన్నీరని. సంకనాకనికి విలువాలనా రా చూసుకుందామని శాంతి భద్రతలను సరిదిద్దండి అని చెప్పిన. మా కార్యకర్తలు ఎవరి జోలికి పోరు, కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే చింతపండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా. మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండొచ్చు, కాకపోతే వెనకాల నేనున్న సంగతి మరవద్దు. సౌమ్యుడు వచ్చిండు, మా ఆటలు సాగుతాయి, ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో. నేను వెనకాలనే ఉన్న బిడ్డ, ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటుందని నేను చెప్తున్నా. మహేష్ గౌడ్ గారు, నా విజ్ఞప్తి ఒక్కటే, ఒక్క పని నాకు పెండింగ్ ఉండిపోయింది, కార్యకర్తల ఎన్నికలు నేను చేయాల్సిన బాధ్యత ఈ లోపల మీకు వచ్చింది, అది మీ అదృష్టం. రాబోయే 3-4 నెలల్లో బీసీ కమిషన్ చైర్మన్గా నిరంజన్ గారిని నియమించినాం. బీసీ జనాభా లెక్కలు తీసి వాళ్లకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కార్పొరేటర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీపీలను చేసే బాధ్యత మన ఇద్దరి మీద ఎక్కువగా ఉన్నది.
పార్టీకి సేవ చేసిన ప్రతి ఒక్కరికి సముచిత పదవులు, ప్రాధాన్యమిచ్చి కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుందని, ఇందుకు పీసీసీ అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకమే నిదర్శనమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పార్టీ లక్ష్యాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని ఉద్బోధించారు.
ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే మనం సంపద సృష్టిస్తున్నాం, ప్రజలకే సంపదను పంచేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తల కోసం, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటువంటి ఏ ఒక్క నాయకుడిని కూడా వదిలిపెట్టమని చెప్పడానికి చక్కటి ఉదాహరణగా ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కార్పొరేషన్ చైర్మన్లు మంచి ఉదాహరణగా నేను మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఈరోజు ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి మెయిన్ కాంగ్రెస్ వరకు పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి మనం శ్రద్ధగా పనిచేస్తే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి కూడా వస్తుందని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారిని అధ్యక్ష పదవి ద్వారా నియమించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ చేసి చూపించింది.
బీసీలకు న్యాయం చేయటంలో కాంగ్రెస్ ఎప్పుడూ ముందుంటుందని పీసీసీ అధ్యక్షుడిగా తన నియామకంతో నిరూపితమైందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. హైడ్రా అనేది చరిత్రాత్మక నిర్ణయంగా అభివర్ణించిన పీసీసీ అధ్యక్షుడు చెరువుల పరిరక్షణకు అది కొనసాగించాలని ఆకాంక్షించారు.
నన్ను అధ్యక్షుడు చేసినారంటే కార్యకర్త నిజంగా కూడా నేను ఎప్పుడు పీసీసీ అధ్యక్షుడు అవుతానని అనుకోలేదు. రేవంత్ రెడ్డి గారు పదే పదే అంటూ ఉంటారు, జాగ్రత్తగా చేయన్నా, నా తర్వాత పార్టీని నడపాల్సి వస్తుందని. నేను ఊరికే అంటా ఉన్నారులే అనుకునేవాడిని. కానీ నా స్థాయికి పీసీసీ అధ్యక్షుడు అవుతానని ఏనాడు కూడా ఊహించలేదు. ధనిక రాష్ట్రంగా పుట్టిన తెలంగాణ సొత్తుని కేసీఆర్ కుటుంబం కొంతమంది వారి తాబేదారులు దోచుకున్న సందర్భం. అందుకే ప్రజలు విసిగి వేశారన్న సమయంలో మనకు అవకాశం ఇచ్చినారు. చెప్పుకుంటే చాలా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇస్తూ ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినా ప్రజలు ఆలోచించే తరుణంలో ప్రతిపక్షాల వాళ్ళు మనల్ని బద్నాం చేసిన తరుణంలో నా కర్తవ్యం పిసిసి అధ్యక్షుడిగా మీ అందరికీ ఈ దశ దిశ నేను ఇస్తా ఉన్నాను. గ్రామాలకు వెళ్ళాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ ప్రతిపక్షంలో కేసీఆర్, కేటీఆర్ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా విమర్శ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాని సోషల్ సెన్స్ లేకుండా వాడుతూ ఉన్నారు. దీన్ని ఎదుర్కోవాల్సింది ఎవరు అన్నప్పుడు కార్యకర్తలే మీరే.
పీసీసీ నూతన సారథి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం కార్యకర్తల జోష్ మధ్య కన్నుల పండుగగా సాగింది.